నమస్కారం, Andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు చిద్గురు గీత వ్యవస్థాపకులు క్రియాయోగి భార్గవ శర్మ గురువు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఈ రోజు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే అసలు స్పిరిచువాలిటీకి, డివోషనల్కి, భక్తికి, ఆధ్యాత్మికతకి తేడా ఏంటి, వ్యత్యాసం ఏంటి?
ఆధ్యాత్మికత అంటే అధి, ఆత్మ అనే రెండు పదాలు ఉన్నాయి. ఆత్మ అంటే మన లోపల ఉండేటటువంటి విశ్వాసం, ధైర్యం, భయం లేకుండా ఉండడం, నిర్భయత్వం మరోగత, నిర్భయత్వం అరోగత, అజాడ్యం వాక్పటుత్వం చ. మనం హనుమంతుడు అనగానే ఆత్మస్వరూపానికి పెట్టుకుంటాం. రాముడు అనగానే ఇంటెలిజెన్స్ అనమాట. రాముడు అంటే దీనికి ప్రతీక అనమాట. సో ఆధ్యాత్మికత అంటే అంతా నాలోనే ఉన్న ఇవన్నీ కూడా ఈ పదాలన్నీ ఆ స్థాయి వాళ్ళు వింటే అర్థం చేసుకోగలుగుతారు. ఆ స్థాయి కంటే తక్కువ ఉందనుకోండి, మనకంత ఏముందిలే అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఆధ్యాత్మికత అనగానే హై కాన్ఫిడెన్స్ అనమాట. ఇప్పుడు వివేకానందుడు ఆధ్యాత్మికవేత్త, అట్లా వివేకానందుడు లాంటి వాళ్ళందరూ ఆధ్యాత్మికులు. రామకృష్ణ పరమహంస ఆధ్యాత్మికత కాదు, భక్తి. అర్థమవుతుందండి. అంటే ఏంటంటే భక్తి అనేటటువంటి భక్తులు ఎలా ఉంటారు అంటే, నీవే నన్ను కాపాడు, నువ్వే నన్ను కాపాడాలి, నువ్వే నన్ను తరింపజేయాలి, నాదేమీ లేదు అంతా నీదే అనేది భక్తి. బయటేమీ లేదు అంతా నాలోనే ఉంది అనేది ఆధ్యాత్మికత.
ఓకే.
అంతా నేనే, అహం బ్రహ్మాస్మి, అయమాత్మా బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సర్వం కల్విదం బ్రహ్మ, తత్వమసి, బ్రహ్మ సత్యం జగన్మిథ్య. మొత్తం నేనే, నేనే బ్రహ్మని, ఇదంతా నేనే, అంతా నేనే అనే భావాన్ని కేవలం మాట పరంగా అనకుండా తన ఆచరణలో, ఆలోచనలో, అనుభవంలో, భావజాలంలో ఎవరైతే ఉంచుతారో, ఎవరైతే అలా ఉంచి ప్రవర్తిస్తూ ఉంటారో వాళ్ళు నిజమైనటువంటి ఆధ్యాత్మిక పరులు అనమాట, ఆధ్యాత్మికులు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఉన్నాం కాబట్టి అంతా నేనే, బ్రహ్మం నేనే అని అనొచ్చు. అదే ఒక సింహము, ఒక పులో లేదా ఒక పెద్ద కష్టమో వచ్చినప్పుడు కూడా అంతా నేనే అని ఉండగలిగితే అదే ఆధ్యాత్మికత.
ఎదుర్కొని ఉండగలిగిన.
భక్తుడిగా ఉండడం చాలా తేలిక, భక్తుడిగా ఉండడం చాలా ఈజీ. కానీ ఆధ్యాత్మికంగా ఉండడం అంటే అది స్థాయి ఉండాలి దానికి. ఆ స్థాయిలో తపస్సు ఉండాలి, ఆ స్థాయి ఆత్మవిశ్వాసం ఉండాలి. ఇవన్నీ ఉండగలిగేవాడు మాత్రమే ఆధ్యాత్మికవేత్తగా ఉండగలుగుతాడు. భక్తికి ఆధ్యాత్మికతకి ఎలా ఉంటుంది అంటే పరావర్తనం అనమాట. అంతేగాని రెండు వేరు వేరు కాదు. ఇప్పుడు మనం చెప్పగానే అంటే భక్తుడు వేరు, ఆధ్యాత్మికుడు వేరు అని అనుకుంటాం. భక్తుడు, ఆధ్యాత్మికుడు, నాస్తికుడు ముగ్గురు ఉంటారు.
ఓకే.
భక్తుడు ఎట్లా ఉంటాడు అంటే, తండ్రి నాదేమీ లేదు, నేను మాట్లాడుతున్నా నువ్వే మాట్లాడిస్తున్నావు, చేస్తున్నా నువ్వే చేయిస్తున్నావు, నీవు తప్ప ఇంకోటి ఏమీ లేదు అనే భావనలో కూడా అక్కడుండే ఆత్మస్వరూపం నాదే కదా, నేనే కదా, అంటే అంతా నేనే చేస్తున్నా అన్న భావనే కదా.
అంతా నువ్వే.
సో భక్తుడు కొంచెం పరోక్షంగా మాట్లాడతాడే కానీ ప్రత్యక్షంగా భక్తుడికి ఆధ్యాత్మికవేత్తకి పెద్దగా తేడా ఏముండదు. నాస్తికుడు అంటే అసలు ఏమి నమ్మనివాడు అన్నట్టు. సో అది ఆ కేటగిరీ వేరు. ఈ ఆధ్యాత్మికవేత్త ఒక్కొక్కసారి నాస్తికుల్లా కనపడవచ్చు, ఈ ఆధ్యాత్మికవేత్త ఒక్కొక్కసారి వ్యతిరేకుడులా కూడా కనపడవచ్చు, అంటే వ్యతిరేకవాదిలాగా కూడా కనపడవచ్చు. ఎందుకంటే దైవాన్ని ప్రశ్నిస్తాడు కూడా ఆధ్యాత్మికవేత్త. నువ్వెక్కడున్నావు, నువ్వెవరు, నేనెవరు, నేనెవరు అని రమణ మహర్షి గారు అంటారు కదా. నువ్వు నేనెవరు, నేనెవరు అనే ప్రశ్నలో నుండి భగవంతుడిని కనుక్కోవచ్చు, భగవంతుడిని తెలుసుకోవచ్చు, ప్రశ్నిస్తూ, వెతుకుతూ, విచారణ చేస్తూ. ఈ పద్ధతులు ఎవరైతే ఉంటాయో వాళ్ళు ఆధ్యాత్మికవేత్తలు అనమాట. అధిష్టాన అయనం అధ్యయనం అంటాం. అంటే లోపల ఉండేటటువంటి ఆత్మని తెలుసుకోవడాన్ని అధ్యయనం అంటాం. ఇలా నిరంతరం అధ్యయనం చేసేవాడు ఆధ్యాత్మికవేత్త. ఈ ఆధ్యాత్మికవేత్త తన చుట్టూ ఉండే ప్రతి అంశాన్ని నేనుగా కన్వర్ట్ చేసుకుంటాడు. ఎలా అంటే హంసలాగా. హంస నీతి అంటారు కదా, హంస ఏం చేస్తుంది? పాలు నీళ్లు ఇస్తే నీళ్లని వదిలేసి పాలను స్వీకరించినట్టుగా లోకం ఎలా ఉంటుంది? ద్వైతం. ద్వైతం పదం విన్నారా?
అంటే రెండు తీసుకోండి.
ద్వైతం మీద పెద్ద సిద్ధాంతమే ఉంది. ద్వైత సిద్ధాంతం, అద్వైత సిద్ధాంతం, విశిష్టాద్వైతం ఉంది కదా.
అద్వైతం అనేది అవును గురుగారు.
ద్వైతం అంటే ఏంటి? డ్యూయాలిటీ, రెండు ఉన్నాయి అని చెప్పడం. ఈ లోకమంతా ద్వైతమే. ఆధ్యాత్మికవేత్తకి ద్వైతం ఉండకూడదు.
ఓకే.
అంతా నేనే కదా, అంతా నేననే సిద్ధాంతంలో ఉండాలా, లేదా అంతా రెండు అనే సిద్ధాంతంలో ఉండాలా, లేకపోతే అంతా నేను అప్పుడప్పుడు ద్వైతం అప్పుడప్పుడు అలా పెట్టాలా? మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం రెండు ద్వైతం గురువుగారు.
ఎవరికన్నా మనం డబ్బులు ఇచ్చామనుకోండి, అప్పుడు ద్వైతం, ఎందుకంటే వాడు డబ్బులు ఇవ్వాలి కదా.
ఓకే.
అట్లా లౌకిక సిద్ధాంతాలు అప్పుడు ద్వైతం పెడుతూ, మామూలుగా ఉంటున్నప్పుడు అద్వైతం, ఇలా ఉండొద్దు. ఆధ్యాత్మికత ఏంటంటే పూర్తి స్థాయి ఏకత్వాన్ని పొందడం. పొరపాటున కూడా మనసులో కూడా, భావజాలంలో కూడా, ఎక్కడా కూడా రెండోది లేదు అనే భావాన్ని నిశ్చయంగా ఎవరైతే బుద్ధిలో అనుభవంలో ఉంచుకుంటారో అతనే ఆధ్యాత్మికవేత్త. ఈ ఆధ్యాత్మికవేత్తకే సృష్టి దాసోహం అవుతుంది, భక్తుడికి కాదు.
ఓకే.
భక్తుల సృష్టిలో ఎవరు గొప్పోళ్ళు? నాస్తికుల, భక్తుల, లేకపోతే గొప్ప గొప్ప పనులు చేసేవాళ్ళ, యజ్ఞాలు యాగాలు చేసేవాళ్ళ, రకరకాల వాళ్ళు ఉంటారు కదా. యోగుల ఎవరు గొప్పోళ్ళు అని ప్రశ్న వేస్తే భగవంతుడు సైతం, సృష్టి సైతం వీడే గొప్పోడు అని వేలు చూపించేది ఎవరినంటే ఆధ్యాత్మికవేత్త.
ఓకే.
ఒక ఆధ్యాత్మికవేత్తే సృష్టించిన చరిత్రనే మనం చెప్పుకుంటాం. ఆధ్యాత్మికవేత్తల యొక్క చరిత్రలే చరిత్ర మనకి. భక్తులు ఎన్నో వేల మంది భక్తులు ఉంటారు, కానీ ఆధ్యాత్మికవేత్త తను చనిపోయేలోపు తన ముందు తరాల వాళ్ళకి ఎంతో కొంత
జ్ఞానాన్ని,
జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని, ఎన్నో అంశాలని అందించి వెళ్తాడు. అందుకని ఆధ్యాత్మికవేత్త అనేది అందరికంటే గొప్ప స్థాయి అది. అందుకే ఆధ్యాత్మిక ప్రయాణంలో భక్తుడు అనేది ఒక మజిలీ, భగవంతుడు అనేది ఒక మజిలీ, చిట్ట చివరి స్థాయి అనమాట ఆధ్యాత్మికవేత్తగా ఉండడం.
ఓకే. అంటే ఆధ్యాత్మికవేత్త ఎప్పుడు అంటే దేవుణ్ణి పూజించడం ఇటువంటివి ఉండవా గురుగారు?
మజిలీ అని చెప్పుకున్న 1వ తరగతి 2వ తరగతిలో భగవంతుడిని, ఇప్పుడు వేదం ఉంది కదమ్మా, వేదంలో ఉత్తరము, ఉపనిషత్తులు, పూర్వభాగం ఉత్తర భాగం అని రెండు ఉంటాయి.
పూజిస్తాడు.
పూర్వమీమాంస ఉత్తర మీమాంస అంటాం దాన్ని.
ఓకే.
పూర్వమీమాంసలో ఏముంటుంది? నువ్వు దేవుణ్ణి దర్శించాలి, దేవుణ్ణి పూజించాలి, యజ్ఞాలు చేయాలి, యాగాలు చేయాలి, దైవానికి షోడశోపచార పూజలు చేయాలి, దైవానికి నువ్వు శరణు అవ్వాలి అనేటటువంటి వేదమే ఉత్తర మీమాంస దగ్గరకు వచ్చేసరికి పూర్ణమిదం పూర్ణమదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణ అనేసి మొత్తం అంతా పూర్ణమే ఉంది, నువ్వు పూర్ణమే, అది పూర్ణమే, అంతా పూర్ణమే అంటుంది కదా.
షోడశోపచార పూజలు చేయాలి, శరణాగతి
అంటే ఏంటి? మన యొక్క స్థాయి. 1వ తరగతి స్థాయిలో ఉండేవాడికి పూర్ణాత్ పూర్ణముదచ్యతే అంటే వాడికి అర్థం కాదు, తినే పూర్ణం అనుకుంటాడు. అర్థమవుతుందమ్మా? వాడి స్థాయిని బట్టి విషయం చెప్పాలి. ఎవరి స్థాయిని బట్టి వాళ్ళకి విషయం చెప్పాలా, లేకపోతే అందరికీ ఒకటే చెప్తారా?
ఎవరి స్థాయిని బట్టి వాళ్ళకి చెప్పాలి, అర్థమయ్యేది.
చెప్పే సత్యాన్ని స్థాయిని బట్టి అందించకపోతే అసత్యం అవుతుంది. సత్యమే, కానీ స్థాయిని బట్టి నువ్వు చెప్పలేదు అనుకోండి, రిక్షా వాడికే
వాళ్ళకి అర్థం చేసుకునేంత కెపాసిటీ వాళ్ళకు ఉండదు కాబట్టి.
ఒక స్థాయిని పెట్టుకొని ఈ రకాల స్థాయి భేదం ఉంది ప్రజలలో అని చెప్పి తొలిగా వచ్చేవాళ్ళు చిన్నపిల్లలు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి నువ్వు దేవుణ్ణి క్రమశిక్షణ కావాలి కదా, దానికోసం పూజలు చేయించేవాళ్ళు. పొద్దున్నే 4 గంటలు లేవడం, షోడశోపచార పూజ చేయడం, సంధ్యావందనం చేయడం, బ్రహ్మకార్యం చేయడం, చక్కగా రామనామం చెప్పుకోవడం, ఇవన్నీ కూడా స్టార్టింగ్ టైం అనమాట. వాళ్ళకి తపస్సు ఉండాలి కాబట్టి. తర్వాత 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 తదాద్రష్టు స్వరూపే అవస్థానం, నీ లోపలే స్వరూపాన్ని దర్శిస్తూ ఉండడమే ద్రష్టలాగా. నాలోనే దైవం ఉంది, నాలోనే లోకాలు ఉన్నాయి, నాలోనే సృష్టి ఉంది, నాలోనే జగత్తుంది, అంతా నేనే ఉన్నా అన్న భావన చిట్ట చివరి మజిలీ అనమాట. ఈ మజిలీలో వచ్చే అంశాలే ఇవన్నీ. అర్థమవుతుందండి. మతం కూడా అంతే, భగవంతుడు అంతే. మొత్తం ఒక మనిషి ఆధ్యాత్మికవేత్తగా, ఆధ్యాత్మిక పరుడుగా, ఆధ్యాత్మిక స్థాయిలోకి వచ్చే మజిలీలోనే ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
సో ఆధ్యాత్మికత అనేది ఒక ఉన్నతమైనటువంటి స్థాయి. మామూలు వ్యక్తి అనేవాడు ద్వైతాన్ని చూస్తుంటాడు. సృష్టి ఏంటి, నక్షత్రాలు ఏంటి, గ్రహాలు ఏంటి, జ్యోతిష్యాన్ని నమ్మాలా నమ్మచ్చా, ఈ సందేహాలన్నీ ఉంటాయి. కానీ ఆధ్యాత్మికవేత్తకి సందేహాలు ఏమి ఉండవు. ఒక ఆధ్యాత్మిక ప్రశ్నే ఉండదు. ఎందుకు? అంతా నేనే కదా, అంతా నేనే
అంతా నేనే అనుకున్నప్పుడు ఇంకా అదేంటి ఇదేంటి అనేది ద్వైతం అనేది లేదన్నప్పుడు ఆ క్వశ్చన్ ఇంక రాదు కదా.
అంతే. బంగారం, రాయి, మట్టిగడ్డ మొత్తం మూడు ఒకటే. సమలోష్టాస్మ కాంచన అంటాడు భగవద్గీత. ఎవరైతే ఆధ్యాత్మికంగా ఉంటారో వాళ్ళకి అన్నీ ఒకటే సమానమే. బంగారాన్ని ఒకలాగా చూడడం, మట్టిగడ్డను తక్కువగా చూడడం, రాయిని ఇంకోలా చూడడం, ఇట్లా ఏముండవు. కాబట్టి ఒక వ్యక్తి యొక్క లక్ష్యం ఏంటి, జన్మ యొక్క ఉద్దేశం ఏంటంటే నువ్వు ఆధ్యాత్మిక స్థాయిలో ఎదగాలి, నువ్వు ఆధ్యాత్మికుడిగా మారాలి, పరిపూర్ణమైనటువంటి ఆధ్యాత్మికవేత్తగా మారాలి. ఇదే ప్రతి మనిషి యొక్క ధ్యేయం. అలా ఆధ్యాత్మిక మనిషిగా మారడానికి నువ్వు ఏ అవకాశాలు ఎంచుకుంటున్నావు, ఏ అంశాలను స్వీకరిస్తున్నావు, ఆ అంశాలు నిన్ను ఆధ్యాత్మికవేత్తగా మారుస్తాయా లేదా ఇంకా మనిషి కంటే పతనంగా తీసుకెళ్తాయా? మనిషి అనేవాడు స్టార్టింగ్ అనుకోండి, ఎండింగ్ వచ్చి ఆధ్యాత్మికవేత్త అనుకోండి. నువ్వు ఎంచుకున్న మార్గం ఏదైతే ఉందో అది మనిషిలాగానే ఉండనియాలి, మనం కనీసం ప్రశాంతంగానే ఉండనియాలి. ఆ దైవం వద్దు, ఈ దైవం మంచిది, ఇట్లాంటి భేదాలు కల్పించే వ్యవస్థల్లోకి వెళ్ళామనుకోండి, వాడు మనిషిలాగా కూడా ఉండలేడు. అసలు లక్ష్యం పోయినట్టే కదా.
అవును.
కనీసం మనిషిలాగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, హాయిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఇది కూడా పోగొట్టింది అనుకోండి, మనం ఎంచుకున్న మార్గం, నువ్వు ఏ మార్గమైనా తీసుకో, అది ఆధ్యాత్మికత కన్నా తీసుకెళ్ళాలి, కనీసం నిన్నులాగన్నా ఉంచాలి కదా.
అట్లీస్ట్ మనిషిలాగా ఉంచాలి.
మనల్ని మనలాగన్నా ఉంచితే ఈ జన్మ కాబట్టి వచ్చే జన్మలో ఆధ్యాత్మికంగా వెళ్తాం. ఈ జన్మలో మనల్ని మనిషిలాగా ఉంచకుండా దిగజార్చేసేసి, మాంసాహార ప్రియుల్ని చేసేసేసి, బద్దకస్తుల్ని చేసేసేసి, మతం పేరున నా దైవం గొప్పది, ఆ దైవం గొప్పదని ఒక కన్ఫ్యూజన్ ఏర్పాటు చేసి, మతం పేరుతో వ్యాపారాలు చేయిస్తూ వాళ్ళని పావుల్లా ఉపయోగిస్తూ ఇట్లాంటి వ్యవస్థలు ఉన్నాయి చూసారా. ఇలాంటి వ్యవస్థల్లో చిక్కుకుంటున్నప్పుడు మనిషి వాడి స్థానం కంటే దిగజారుతాడు. ఆ ప్రమాదం ఉండకూడదు అనుకుంటే ఒక సరైనటువంటి ఆధ్యాత్మిక స్థితినే లక్ష్యంగా పెట్టుకొని తను ప్రయాణం చేయాలి. అలా ప్రయాణం చేసినప్పుడు తనకు సృష్టి అవకాశాలను ఇస్తుంది. ఇదిగో ఇది సరైన మార్గం, ఇది సరైన మార్గం. మన లోపల ఇంటెలిజెన్సే చెప్తుంది, అది కాదురా, అది తప్పు, మనకు వద్దు, ఇది మనల్ని మనం ప్రశాంతంగా ఉండాలి కదా ఫస్ట్.
అవును.
ఓ మాట అంటున్నాం అంటే ప్రశాంతంగా ఉండాలి. అలా ప్రశాంతత పోగొట్టేటటువంటి వ్యవస్థల్లోకి వెళ్ళకూడదు.
ఓకే.
అది జన్మకే ప్రమాదం.